తాజాంశం చూస్తున్నాం. రాష్ట్రానికి 900 కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. 500 కోట్లు రెవెన్యూ లోటు భర్తీకి, 200 కోట్లు పోలవరం ప్రాజెక్టుకు, 200 కోట్లు రాజధాని నిర్మాణం కోసం కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసింది. వచ్చే వారం రోజుల్లో 650 కోట్ల రూపాయలు కేంద్ర పన్నుల వాటాలోని బకాయిలను విడుదల చేస్తామని తెలిపింది. మరో 900 కోట్లు ఆర్థిక సాయం ఇచ్చేందుకు కేంద్రం సుముఖంగా ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కేంద్రం విడుదల చేసిన ఈ నిధులకు సంబంధించి పూర్తి వివరాలేంటి?
జిలాని, కొద్ది ఈ రోజు ఉదయం అంటే ఆర్థిక సంవత్సరం ఈ రోజుతోటి ముగుస్తూ ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి నిధులు వివిధ రాష్ట్రాలు పంచేటువంటి కార్యక్రమము, వివిధ రాష్ట్రాలు పెట్టుకున్నటువంటి విజ్ఞప్తులన్నింటినీ పరిశీలించి వాటికి అనుగుణంగా ఇచ్చేటువంటి ఇది జరుగుతుంది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పూర్తి స్థాయి సమాచారంతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతిపాదనలతోటి కేంద్ర ప్రభుత్వ వర్గాలు వాటిని పరిశీలించిన మీదట ఈ రోజు అంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా వినతులు ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్రం ఖర్చు చేసినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రం కొత్తగా నిర్మిస్తున్నటువంటి రాజధానికి ఇవ్వాల్సినటువంటి అంశాలు, ఇట్లాంటి వీటన్నిటితో కూడినటువంటి పలు విజ్ఞాపనలు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర మంత్రి సుజనా చౌదరి ఈ రోజు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి పలు దఫాలుగా భేటీ అవడం జరిగింది. ఈ భేటీ అనంతరం కేంద్ర ప్రభుత్వం దాదాపు 900 కోట్ల రూపాయలను ఈ రోజు విడుదల చేస్తున్నట్లుగా కేంద్ర ఆర్థిక శాఖ వర్గాలు పేర్కొనడం జరిగింది. దీంట్లో 500 కోట్ల రూపాయలు రెవెన్యూ అంటే ఆర్థిక లోటు భర్తీ కోసము, 200 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు కోసము, మరో 200 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని నిర్మాణం కోసం కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నిధులు విడుదల చేయడం జరిగింది. వాస్తవానికి మరో 900 కోట్లు కూడా ఈ రోజు విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఇచ్చినటువంటి ప్రతిపాదనల్లో కొన్ని క్లారిఫికేషన్స్, పలు ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. మరో 900 కోట్లు.